శ్రీమాత్రే నమః. ఈ మూడు రాశుల వారిపై గురు చల్లని చూపు నూట ఎనిమిది రోజులు తిరుగుండదు. ఆ మూడు రాశుల వారెవరో, ఈ నూట ఎనిమిది రోజులలో వారికి అదృష్టంతో కలగబోయే ఆ ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నక్షత్రం ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుండి మరొక రాశికి మారుతుంది మరియు తిరోగమనం చెందుతుంది. తిరోగమన ప్రభావం మానవ జీవితం మరియు భూమిపై ప్రత్యక్షంగా కనిపిస్తుంది. జ్ఞానం మరియు ఎదుగుదలకు కారకుడైన గురుదేవుడు జూలై ఇరవై తొమ్మిదిన తన సొంత రాశి అయిన మీనరాశిలో తిరోగమనం చెందాడు. గురు నూట ఎనిమిది రోజుల పాటు తిరోగమన స్థితిలో కూర్చుంటాడు. బృహస్పతి తిరోగమన ప్రభావం అన్ని రాశి చక్రాలపై కనిపిస్తుంది. కానీ ఈ కాలంలో ప్రత్యేక డబ్బును పొందగల మూడు రాశిచక్ర గుర్తులున్నాయి. ఆ రాశుల వారెవరో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది వృషభ రాశి. గురుగ్రహం తిరోగమనంలో ఉన్న వెంటనే మీ వృత్తి మరియు వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి బలమైన అవకాశం ఉంది. ఎందుకంటే దేవగురు బృహస్పతి మీ సంచార జాతకంలో పదకొండవ ఇంట్లో తిరోగమనం చెందాడు. వేద జ్యోతిష్య శాస్త్రంలో ఇది ఆదాయం మరియు లాభం యొక్క ఇల్లుగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీ ఆదాయంలో మంచి పెరుగుదల ఉండవచ్చు. దీనితో పాటు మీరు కొత్త ఆదాయ వనరుల ద్వారా డబ్బు సంపాదించడంలో విజయం సాధించవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు పొందవచ్చు. అలాగే ఏదైనా వ్యాపార ఒప్పందం యొక్క ముగింపు నుండి మంచి లాభాలు ఉండవచ్చు. మీరు ఈ కాలంలో వాహనం మరియు ఆస్తిని కొనుగోలు చేయడం లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించవచ్చు. అలాగే బృహస్పతి మీ ఎనిమిదవ ఇంటికి అధిపతి. అందువల్ల ఈ సమయంలో పరిశోధనా రంగంతో అనుబంధం ఉన్నవారు గొప్ప సమయం అని నిరూపించవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధిని వదిలించుకోవచ్చు. అందులో రెండవది మిథున రాశి. బృహస్పతి గ్రహం యొక్క తిరోగమన కదలికతో మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఎందుకంటే బృహస్పతి మీ పదవ ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. దీన్నే ఉద్యోగం, వ్యాపారం మరియు పని ప్రదేశం అంటారు. అందువల్ల ఈ సమయంలో మీరు మీ కొత్త ఉద్యోగ ప్రతిపాదనను పొందవచ్చు. అలాగే ఈ సమయంలో మీ ఇంక్రిమెంట్ పొందడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు వ్యాపారంలో మంచి డబ్బు సంపాదించవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు కొత్త వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు మరియు వ్యాపార విస్తరణ కారణంగా ఎక్కువగా డబ్బు పొందవచ్చు. మీరు పచ్చ మరియు పుష్యరాగం ధరించవచ్చు. ఇది మీకు అదృష్ట రత్నంగా నిరూపించబడుతుంది. అందులో మూడవది కర్కాటక రాశి. మీ రాశి నుండి గురుగ్రహం తొమ్మిదవ ఇంట్లో తిరోగమనం పొందింది. ఇది అదృష్టం మరియు విదేశీ ప్రయాణాల ఇల్లుగా పరిగణించబడుతుంది. అందువలన ఈ సమయంలో మీరు అదృష్టం యొక్క పూర్తి మద్దతు పొందవచ్చు. అలాగే బృహస్పతి గ్రహం తిరోగమనంలో ఉన్న వెంటనే మీ నిలిచిపోయిన పని పూర్తవుతుంది. దీని ద్వారా మీరు మానసిక ఆందోళనలను తొలగిస్తారు. అదే సమయంలో మీరు మీ వ్యాపారానికి సంబంధించి ప్రయాణాలు చేయవచ్చు. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. మరోవైపు విదేశాలకు సంబంధించిన వ్యాపారం ఉన్న వ్యక్తులు మంచి డబ్బు పొందవచ్చు. బృహస్పతి మీ ఆరవ ఇంటికి అధిపతి. ఇది వ్యాధి, కోర్టు మరియు శత్రువుగా పరిగణించబడుతుంది. అందువలన ఈ సమయంలో మీరు శత్రువులపై విజయం పొందవచ్చు మరియు రహస్య శత్రువులు నాశనం చేయబడతారు. మీ ధైర్యం మరియు శక్తి పెరుగుతుంది.